మున్నూరు కాపుల కార్పొరేషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య అన్నారు. vemulawada పట్టణంలో మున్నూరు కాపు ఉత్తర తెలంగాణ ఉప కార్యాలయాన్ని జిల్లా అధ్యక్షులతో కలిసి కొండ దేవయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకు మున్నూరు కాపు సంఘం ఎంతగానో కృషి చేసిందని, ప్రభుత్వం మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. మున్నూరు కాపులంతా ఐక్యంగా ఉండి రాజకీయాల్లో రాణించాలని, దక్షిణ కాశీ క్షేత్రంలో రాష్ట్ర ఉప కార్యాలయం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. జిల్లా అధ్యక్షుల ఆలోచన మేరకు ఈ కార్యాలయం ఏర్పాటు చేశామని, మున్నూరు కాపు నిత్య అన్నదాన సత్రం పక్క భవనంలో నూతన కార్యాలయం ఏర్పాటు చేశామన్నారు. కార్యాలయం ఏర్పాటుకు కృషి చేసిన మున్నూరు కాపు సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాల అధ్యక్షులు, మున్నూరు కాపు కులస్తులు పాల్గొన్నారు.
కుడికాలు పెట్టింది. ఉత్తర తెలంగాణ కార్యాలయం సక్సెస్ కావాలి. కాలేజ్ నవీన్.
ఈరోజు rajannasiricilla జిల్లాలో దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం vemulawada లో ఉత్తర తెలంగాణ రాష్ట్ర మరి జిల్లాలు దాదాపు సుమారుగా ఉమ్మడి 5 జిల్లాలు, 15 జిల్లాలు, 50 నియోజకవర్గాల కోసం ఈరోజు ఈ కార్యాలయము తప్పకుండా పెట్టాలని గత 6 నెలల నుంచి అందరూ నా మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా మా స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ అన్న గారు, ఇంకా మిగతా ఇక్కడ జిల్లా అధ్యక్షులందరూ కూడా పోయిన గత వారం రోజుల కిందట ఒక ఇక్కడ పెట్టుకుందాం ఏం కాదని అనుకున్నాము. దానిలో భాగంగా మరి ఇక్కడ ఉన్న మన మున్నూరు కాపు సంఘం vemulawada మా కుల సోదరులందరూ కూడా మనదే సత్రంకు దగ్గర ఉంటుంది, ఆ దానిలో మన ఆఫీస్ నిర్వహించుకుందామని ఆ బిల్డింగ్ ఇచ్చినందుకు వారికి అందరి తరపున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఈరోజు ఫస్ట్ ఒక్కసారి 33 జిల్లా అధ్యక్షులందరూ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు, కమిటీ సభ్యులు ముఖ్యంగా మరి పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండి మన కులము ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు వెళ్ళడానికి నా ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ కూడా ఈరోజు ఈ ఆఫీస్ ఇనాగ్రేషన్కు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు రాజకీయంగా, ఎందుకంటే రాజకీయ నాయకుల ఒత్తిడి ఈరోజు మున్నూరు కాపుల మీద ఉండొద్దు. మన మున్నూరు కాపులందరము ఒక యూనిట్గా ఉండి రాజకీయ నాయకులను మనము ప్రతి జిల్లాలో కానీ ప్రతి నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి సర్పంచ్, వార్డు మెంబర్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, మరి మున్సిపల్ చైర్మన్, జడ్పీ చైర్మన్, తర్వాత ఎమ్మెల్యేలు 4 సంవత్సరాలు వచ్చేటప్పుడు ఎంపీలు తయారు చేసుకోవడానికి మున్నూరు కాపులందరూ రాజకీయాలకు పార్టీలకు అతీతంగా ఉండాలనే ఈ రోజు దయచేసి ఎవరిని పిలవలే, దీనిలో ఎవరు కూడా అన్యత భావించొద్దు. ఎందుకంటే పిలవాలంటే 3 పార్టీలను పిలవాలి. ఎందుకంటే మా గౌరవాధ్యక్షులు కూడా ఈరోజు రాజ్యసభ సభ్యులు బీఆర్ఎస్లో ఉన్నారు. మరి కమలాకరణ గారు కూడా ఇదివరకు బీసీ శాఖ మంత్రిగా ఉన్నారు, అపెక్స్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నారు. మరి ఈరోజు ఆది శ్రీనివాస్ గారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రభుత్వ విప్గా ఉన్నారు. చాలా మంది పిలిస్తే అందరు వచ్చేవాళ్ళు. కానీ చిన్నది మనం ఒక 200 మందితోని ఈరోజు ఒక ఆఫీస్ పెట్టుకుంటున్నాము. తర్వాత పెద్ద ఎత్తున మీటింగ్లో మరి ఇక్కడ బండి సంజయ్ గారిని, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిని, మరి ఇంకా మిగతా బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని, మరి ఇంకా మిగతా ఎమ్మెల్యేలందరినీ కూడా పిలుచుకొని తర్వాత ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం.